మాట దావీదు గారు మాట మనం ఒకసారి ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. నూట ముప్పైలో నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పద్నాలుగవ వచనం, నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పద్నాలుగవ వచనం ఒకసారి చూద్దాం.
నీవు నన్ను కలుగజేసిన విధము
ఇక్కడ దావీదు గారు మాట్లాడుతున్న మాట దేవునితో, తండ్రి నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును
భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి.
నాకు పుట్టుచున్నవి.
పుట్టుచున్నాయి. ఏమండి, ఇక్కడ దావీదు గారి మాట ఆ మీకేమర్థమైంది? దేవా నన్ను కలుగజేసిన విధము ఎవరు చూశారట?
చూడగా దేవుడు
దావీదు.
దావీదు అంటున్న మాట, తండ్రి నన్ను కలుగజేసిన విధము చూడగా, నన్ను కలుగజేసిన విధం అంటే చూపించండి దేవుడు ఏంటి? ఏమండి, ఇప్పుడు దావీదు గారు చెప్తున్న తండ్రి నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా అంటే చూపించాడా దేవుడు? చూపించలేదా? ఏమండి, మన జన్మ లేకపోతే మన గర్భంలో ఉన్న పరిస్థితి మనం మనకి ఇప్పుడు ఎవరైనా చూపించారా? చూపించలేరు. ఎవరికి సాధ్యమవుతుంది?
దేవుడు
దేవుడు.
దేవునికే సాధ్యమైంది అని ఆ మాట గుర్తుపెట్టుకుంటే మరి అట్లా పెడితే దావీదు గారు ఏమంటున్నాడు? తండ్రి నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా నాకు భయమును
ఆశ్చర్యమును
ఆశ్చర్యము.
ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి.
నాకు పుట్టుచున్నవి. అందును బట్టి
అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను.
నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
అంటే దేవుడు దావీదుకి తనని గర్భంలో ఎలా దేవుడు రూపిస్తున్నాడో, ఎలా జరుగుతుందో గర్భంలో కార్యక్రమం, అది ఆయన కలుగు చేసే విధానం. దేవుడు గర్భంలో ఆయన కలుగు చేస్తాడు, ఆయన రూపాన్ని ఇస్తాడు. ఏమండి, ఎక్కడో ధూళి ధూళి అంత కణం నుంచి దేవుడు రూపాన్నిస్తూ తొమ్మిది నెలల్లో దాన్ని పూర్తి చేస్తున్న విధానాన్ని ఎవరు చూపించాడట? దావీదు. ఇప్పుడు మనం ఎక్కడో జరిగే దాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం, చూడట్లేదా? ఇప్పుడు ఢిల్లీలో జరిగేటట్టు ఒక కార్యక్రమం ఉందనుకోండి, మనం ఎక్కడ చూస్తున్నాం? ఇక్కడ చూస్తున్నాం, టీవీలో, ఫోన్లో. ఏది మన మానవుని తెలివితేటలతో ఏం చేస్తాం? ఎక్కడో జరిగేది ఇక్కడ చూస్తాం. మరి ఈ మానవుణ్ణి సృష్టించిన దేవుడికి ఎంత తెలివి ఉండాలి? వీడికే ఎంత తెలివితేటలుండి ఎక్కడో జరిగేదాన్ని ఎక్కడ చూస్తున్నాడు కదా. ఏమండి, ఈ ఇలాంటి తెలివితేటలు ఉన్న ఈ మానవుని సృష్టించిన దేవుడికి ఎంత తెలివితేటలు ఉండాలి? ఇంతకంటే ఎక్కువ ఉంటాయి, తక్కువ ఉంటాయి? కాబట్టి ఆయన చూపించలేడు దేవుడికి, ఇదే దావీదుకి, క్షమించండి, దావీదు గారికి తన గర్భంలో రూపించే విధానాన్ని జరుగుతున్నటువంటి పరిస్థితిని చూపించలేడా? చూపించలేడండి? చూపిస్తాడు కదా, చూపిస్తాడు, చూపించాడు. అందుకే అంటున్నాడు దేవుడు, అదే దావీదు గారు, తండ్రి నన్ను కలుగు చేసిన విధము చూడగా నాకు భయం, ఆశ్చర్యం.
ఆశ్చర్యము.
ధూళి అంతటి మాంసపు ముద్ద ఏంటి, అందులో నుంచి ఏమంటే ఈ శరీరంలో ఉన్న వెంట్రుకలు ఏంటి, గోళ్ళు ఏంటి, ముక్కు ఏంటి, కళ్ళు ఏంటి, ఆ ఒక్క కణం నుంచి ఇన్నే. ఇది ఆశ్చర్యం కదండి, ఆశ్చర్యం కదా, ఆశ్చర్యం కదా. ఈ తల్లి గర్భ ఈ తల్లి గర్భంలో ఆయన నిర్మాణం చేసేటప్పుడు జరుగుతున్నటువంటి ఈ లక్షణాలు చూసి ఆశ్చర్యం వేస్తుంటే, మరి ఈ కణం తల్లి గర్భంలో రూపం చేస్తున్న కణం అసలు ఎక్కడి నుంచి వచ్చింది? తండ్రి అయిన దేవుని దగ్గర, తండ్రిలో నుంచి మనం ప్రయాణమై ఆదాములోకి ప్రవేశపెట్టబడ్డాము. అక్కడి నుంచి ఇప్పుడు అంటున్న ప్రపంచం ఆరు వేల సంవత్సరాలు మానవుడు మానవ ఆవిర్భావం జరిగి అంటుంది. అంటే ఒకవేళ అదే నిజం అనుకుంటే, తండ్రి అయిన దేవుని నుంచి ఆదాములోకి ప్రవేశపెట్టబడ్డ మనం, అక్కడ ప్రయాణమైన మనం ఎన్ని గర్భాలు దాటుకుంటూ వచ్చేవాడి తండ్రుల గర్భాలు దాటుకుంటూ రాగలా వచ్చామా రాగలా? అందరం మొదటగా ఎవరిలో ప్రవేశపెట్టబడ్డాం? ఆదాములోకి. ఆదాములో నుంచి ఇన్ని వేల సంవత్సరాల ప్రయాణంలో ఈరోజు నేనైతే మా అమ్మ బాయమ్మ గారి గర్భంలో నుంచి బయటకు వచ్చాను, తండ్రి రూపాన్ని ఇస్తే, అంతేనా? ఆ ప్రయాణం మరి ఎంత ఎంత ఎన్ని మంది ఎంతమంది గర్భాల నుంచి వచ్చింది? వచ్చినాము తప్పించుకుంటూ ఎక్కడైనా రాలిపోయామా? ఏ గర్భంలోనన్నా? ఏమండి ఆశ్చర్యం కదా, భయంగా భయం కాదు అన్ని అన్ని వేల సంవత్సరాల ప్రయాణమా ఈ చిన్ని కణం? ఏమండి నేను నా తల్లి గర్భంలో రాకముందు నా తండ్రిలో ఉన్నా, నా తండ్రిలోకి రాకముందు ఎక్కడున్నా? మా తాతలో ఉన్నా ఆయన. అట్ట టెన్కిపోతే ఎవరు వచ్చారు? ఆదాము వచ్చాడు. ఆదాము నుంచి మనకు తండ్రిలోకి వెళ్ళిపోయాం. ప్రియమైన దేవుని పిల్లలు, అంటే అక్కడి నుంచి మన ప్రయాణం అయి బయలుదేరి ఆరు వేల సంవత్సరాలు పూర్తి చేసుకున్న తర్వాత ఇదిగో నువ్వు నేను ఈ కాలంలో ఇలా ఈ భూమి మీద మనం జీవించాలని దేవుని సంకల్పం. కనుక మనం ఇన్ని వేల సంవత్సరాల ప్రయాణం రాలిపోలేదు, పడిపోలేదు పిండంగా. ఏమండి పడిపోతే ఉంటావా? ఇక్కడ కూర్చుంటావా? కనుక ప్రియమైన దేవుని పిల్లలు, అందుకే అంటాడు దావీదు గారు, తండ్రి నీవు నన్ను కలుగు చేసిన విధానం చూడగా నా తల్లి గర్భంలో నాకు భయమును ఆశ్చర్యమును కలుగు చేస్తాను, అందుకనే నీకు కృతజ్ఞతాస్తుతులు నేను ఎప్పుడు చెల్లిస్తున్నాను ఆయన అని తండ్రి అయిన దేవునికి చాలా అనుకూలమైనటువంటి జీవితం జీవించాడు. కొన్ని పొరపాట్లు జరిగిన ఆయన జీవితంలో అవి సరి చేసుకుంటూ దావీదు నా హృదయానుసారుడు, నా హృదయేచ్ఛలను, నా హృదయంలో ఉన్న కోరికలను నెరవేర్చిన వాడు దావీదు అన్నాడు.
అలాంటి పేరు తెచ్చుకున్న ప్రియమైన దేవుని బిడ్డ. అందుకే ఇప్పుడు ఫస్ట్ మనం ఏం చదువుకున్నాం? ఫస్ట్ వచనంలో కీర్తన గ్రంథం నూట ఐదు ఒకటి నుంచి రెండు ఏం చేయాలంటే మనం ఆయన ఆశ్చర్య కార్యాలను జనాల్లో ప్రకటించాలి. మరి తెలుసండి ఈ విషయం తెలుసా? ఈ భూమికి సూర్యుడికి మధ్య ఉన్నటువంటి దూరం ఏంటి ఏమండి? ఆ దూరంలో జరుగుతున్న మానవులు జరుగుతున్న మేలేంటి చెప్ప తెలి చెప్పాలి కదా, తెలియజెప్పాలి, తెలియజెప్పదు జనానికి. తొంభై ఎనిమిది వేల మైళ్ళ మిలియన్ మైళ్ళ దూరం ఉన్నటువంటి ఈ దూరం దేవుడే ఇక్కడ పెట్టకపోతే, ఒకవేళ ఈ దూరంలో ఉన్నటువంటి ఈ సూర్యుడైన భూమి అయినా ఒక్క అడుగు కనుక సూర్యుడికి దగ్గర కావడము లేదా సూర్యుడు దూరం కావడము అయితే అయితే ఏమవుతుందని చెప్తాడు దేవుడు. దగ్గర అయితేనేమో వేడికి తట్టుకోలేక చచ్చిపోతాం, మాడిపోతాం. దూరం అయితే చలి గడ్డగట్టి. ఈ రెండు జరగకుండా వాటిని ఏం చేశాడు? ఏం చేశాడు?
స్థిరపరచు.
స్థిరపరిచాడు మన కోసం. ఇది ఆశ్చర్యకార్యమే కదా. మరి ఈ విషయం చెప్పాలా వద్దా జనానికి అమ్మా? అదే అంటాడు చూడండి కీర్తన గ్రంథం నూట ఐదు ఒకటి నుంచి రెండు చదవండి మరోసారి.
యెహోవాకు
యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడి ప్రకటన చేయుడి.
ప్రారంభం. యెహోవా యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడి, జనములలో జనములలో ఆయన కార్యములను తెలియజేయుడి, ఆ ఆయన గూర్చి పాడుడి, కీర్తించుడి.
జనములలో ఆయన కార్యములను తెలియజేయుడి. ఆయనను గూర్చి పాడుడి.
ఆ
ఆయన ఆశ్చర్య కార్యములన్నిటిని గూర్చి
ఇదిగో ఆయన ఆశ్చర్య కార్యములను ఆ అన్నిటిని గూర్చి సంభాషణ జనాల్లో ప్రకటించండి.
అన్నిటిని గూర్చి సంభాషణ చేయుడి.
మీరు కూర్చున్నప్పుడు వాటి గురించి సంభాషించండి జనాల్లో. ఏంటి ఈ అద్భుత కార్యాన్ని ఒకవేళ మీరు నాకు మీరు పనిచేసే కాడ చెప్పగలిగితే దేవుని గొప్పతనం తెలిసింది కండి, తెలిసిందే తెలియడం లేదా? అమ్మ సూర్యుడికి భూమిని ఇట్లా దేవుడు చేశాడమ్మా, ఇట్లా చేశాడని బైబిల్లో రాయబడి ఉంది. ఒకవేళ భూమి కనుక అది తిరగటం అలా తిరగకుండా ఆ క్రమం తప్పి ఒక్క అడుగు అడుగుపోయినా మనం ఉండమంట భూమి మీద. దేవుడు అన్నీ రాయించాడండి ఆ రెండింటిని. ఎంత ఆశ్చర్యకరుడమ్మా దేవుడు. దేవుడు నమ్ముకున్నాం చాలా ఆశ్చర్యకరుడు. మనం ఈరోజు ఈయన పలుకుతున్నామంటే ఆయన కృప, ఆయన ప్రేమ, ఆయన చేస్తున్నటువంటి పని, ఆయన తిప్పుతున్నటువంటి ఈ సృష్టిని విధానం అని చెప్పగలిగే పరిస్థితి ఎవరిలో ఉండాలా? అందుకే దావీదు గారు రాసిన జనములలో ఆయన ఆశ్చర్యకార్యాలను ప్రకటించండి, చెప్పండి, సంభాషించండి, మాట్లాడండి అని చెబుతున్నటువంటి దేవుని మాటలు ప్రియమైన దేవుని పిల్లలు మనం ఎప్పుడైనా చెప్పగలుగుతున్నాం. అందుకే యోహాను సువార్తలో మాట చూసి ముగించుకున్నాం. యోహాను సువార్త ఐదో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం లేఖనము యందు మనకి ఏముందట చదువుదాం. యోహాను సువార్త ఐదో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం.
ఐదో అధ్యాయం.
ఐదో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం.
లేఖనముల యందు మీకు నిత్య జీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు.
లేఖనముల యందు మీకు నిత్య జీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించండి.
అవే నన్ను గూర్చి
ఆ ఒకవేళ మీరు పరిశోధిస్తే ఆ లేఖనాల్ని అవే నన్ను గురించి సాక్ష్యం ఇస్తాయని దేవుడు చెబుతున్నాడండి.
నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి.
ఇప్పుడు మనం చెప్పుకుంటే ఆ భూమి గురించి, సూర్యుడి గురించి లేఖనాలు సాక్ష్యం ఇవ్వట్లేదా? ఎవరి గురించి సాక్ష్యం ఇస్తానే? తండ్రి దేవుని గురించి సాక్ష్యం ఇచ్చాయా? ఆయన సర్వశక్తిమంతుడని చెప్పాయా? ఆయన నడిపించడం వలనే మనం ఈ భూమి మీద క్షేమంగా ఉన్నామని చెప్పగలిగా? చెప్పలేదా లేఖనాలు? ఏమండి చెప్పలేదా? అందుకే బ్రతుకుతున్నామని చెప్పినా లేఖనాలు చెప్పాయి. ఒక్క ఒక నిమిషం లేక ఒక అడుగు వాటి క్రమాన్ని కనుక తప్పినట్లయితే, ఒకవేళ దేవుడి కనుక అశ్రద్ధ చేస్తే భూమి మీద జీవం అనేది ఉండదు, మాడి మసైపోద్ది. కనుక ప్రియమైన దేవుని పిల్లల జాగ్రత్తగా గమనించండి. లేఖనాల్లో నిత్య జీవం ఉందని తలంచి వాటిని పరిశోధించండి, తెలిసింది ఆయన గురించి. ఒకవేళ మేము చెప్తున్నాం, మేము చెప్తేనే తెలుసుకోవడం కాదు, మీరు ఒకవేళ పరిశోధన చేసిన చదువుకున్న చదువున్న వాళ్ళు మీకు ఆయన ఆశ్చర్య కార్యాలు దేవుడే తెలియజేస్తాడు. మీకు తెలియజేయడా? తెలియజేస్తాడు. ఎందుకంటే వాటిలో నన్ను గురించి ఆ లేఖనాలు సాక్ష్యం ఇస్తాయి ఇస్తున్నాయి కాబట్టి వాటిని పరిశోధించండి, చదవండి, వాటి ప్రకారం జీవించండి, పరిశుద్ధులుగా నీతిమంతులుగా జీవించి మళ్ళీ ఎక్కడి నుంచి బయలుదేరారో మీరు నా దగ్గర నుంచి బయలుదేరారు కదా, మళ్ళీ నేను లోకం పరలోకం రండి నరులారా తిరిగి రండి అని ఆయన పిలుస్తున్నాడు.
తిరిగి రండి.
ప్రియమైన దేవుడు, అదే మనకి మరణం. ఆయన మనిషిని ఏం చేస్తున్నాడు? మట్టిగా మార్చి ఆయన దగ్గరికి ఆ పిలుచుకుంటున్నాడు, మట్టిగా మారుస్తున్నాడు. నరులారా తిరిగి రండి అని పిలుస్తున్నాడు. ఆ నరులారా తిరిగి రండి పిలిచే సమయం, ఆ క్షణం, ఆ రోజు రాకమునిపే మనం ఏం చేయాలి? ఆయన ఆశ్చర్య కార్యాలను తెలుసుకున్న వారంగా ప్రకటించాలి, జనాల్లో సంభాషించాలి, జనాలకు తెలియజేయాలి, ఆయన గొప్పతనాన్ని వివరించి ఆయన చెంతకు వచ్చే విధంగా మనం మాటలు చెప్పగలగాలి. ప్రియమైన దేవుడు, కొంతమంది నీ నీ ద్వారా నా ద్వారా ఒక్కళ్ళైనా ఆయన మాటలు విని, ఆయన అద్భుత కార్యాలు, ఆయన ఆశ్చర్యకార్యాలు విని నమ్మి ఒక్కరు వచ్చిన పరలోకంలో ఆయన సంతోషిస్తాడు దేవదూతతో. ఆ సంతోషాన్ని నువ్వు నేను ఇవ్వటానికి తండ్రి అయిన దేవునికి ప్రయత్నం చేద్దాం. ప్రియమైన మన బ్రతుకు జీవితకాలంలో మనం మాత్రమే కాదు, మనతో పాటుగా ఒకళ్ళిద్దరిని తీసుకురాగలిగిన తండ్రి అయిన దేవుడు అక్కడ ఆనందిస్తాడు. ఆ పని చేద్దాం. నూట ఐదు కీర్తన ప్రకారం సంభాషణ చేద్దామా? ఆయన ఆశ్చర్యక్రియలను తెలుపుదామా? తెలిపి ఆయన వద్దకు, ఆయన చెంతకు, ఆయన తెలియని వారి జనాన్ని రప్పిద్దాం, ఆయన పరలోకం చేరుద్దాం.
ఆయన చేత, తండ్రి అయిన దేవుని చేత బల నమ్మకమైన దాసుడా లేక దాసురాలా అనిపించుకున్నా. ఇట్టి మాటలు, కొద్ది మాటలు మనందరి వినికిడిలో దేవుడు దీవించి ఆశీర్వదించి ఆయన అద్భుత కార్యములను రానున్న రోజులు ఇంకా తెలియజేసి మనను బలపరచునుగాక. ఆమేన్.